హాయ్ ఫ్రెండ్స్, ఎస్టర్డే చాలా చేపలు ఉన్నాయి కెనాల్లో అని చెప్పాను. ఇవాళ మార్నింగ్ లేచి చూసేసరికి చేపలన్నీ ఆల్మోస్ట్ చాలా వరకు చచ్చిపోయాయండి. వాటర్ అనేవి సఫిషియెంట్ లేక చాలా వరకు చేపలు చచ్చిపోయాయండి. ఎన్ని చేపలు చచ్చిపోయాయంటే వీటిని కౌంట్ చేయాలన్నా కూడా మనకి చాలా కష్టం అండి. అవిగోండి, కొన్ని ఆక్సిజన్ సరిపోక కొన్ని ఇంకా అల్లాడుతున్నాయి, ప్రాణాలతో కొటకలాడుతున్నాయండి. చాలా అంటే చాలా చేపలు చూడండి, ఎన్ని చేపలు చచ్చిపోయాయంటే కెనాల్లో అన్ని చేపలు చచ్చిపోయాయండి. చాలా పెద్దయండి చేపలు కూడా. చూడండి ఎన్ని చేపలు చచ్చిపోయాయంటే మనకి కెనాల్ మా పాండు నియర్లీ 300 మీటర్స్ ఉంటుందండి పొడవు. ఈ 300 మీటర్స్లో కూడా అంటే ఇది ఓన్లీ మా పాండు వరకేనండి. కెనాల్ మొత్తం చూపించాలంటే చాలా టైం పడుతుంది, ఎందుకంటే అవతల పాండ్లు వాళ్ళు అలౌ చేయరు. సో మా పాండు వరకే వీడియో తీస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా చేపలు చనిపోయాయండి. ఇంకా కొన్ని చిన్నపిల్లలకేమో ఆక్సిజన్ సరిపోతుంది, అంటే కొన్ని నీళ్ళు ఉన్నా కూడా వాటికి ఆక్సిజన్ సరిపోతుంది. పెద్దవయ్యే కొంది వాటికి ఆక్సిజన్ సఫిషియెంట్గా ఉండదు, అంటే వాటి బాడీ ఫుల్గా వాటర్లో డిప్ అవ్వాలండి. వాటర్లో మునిగితేనే వాటికి ఆక్సిజన్ అనేది తీసుకోగలదు. వాటర్ పైకి వచ్చేసరికి చూడండి ఎన్ని చేపలు చచ్చిపోయాయంటే అన్ని చేపలు చచ్చిపోయాయండి. కెనాలు నియర్లీ 300 మీటర్స్ పొడవునా చేపలన్నీ చచ్చిపోయాయి ఉన్నాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా చేపలు అవిగోండి, కొన్నేమో బతికున్నాయి, కొన్ని మాత్రం చాలా వరకు చచ్చిపోయాయండి. ఎన్ని చేపలు అంటే అన్ని చేపలు చచ్చిపోయాయండి. చూస్తున్నారా, చేపలు చాలా అంటే చాలా చేపలు చనిపోయాయండి. ఇక్కడే మా ఫ్రాన్స్ పాండుకి సైడ్న కెనాల్ ఉంది. ఆ కెనాల్లో ఫిషెస్ అనేవి ఆల్మోస్ట్ చాలా వరకు చచ్చిపోయాయండి. నిన్న చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ ఉన్నది, బట్ ఇవాళ చాలా సాడ్ మూమెంట్ అండి, చాలా బాధాకరంగా ఉంది. చూస్తున్నారా, చూడండి ఫ్రెండ్స్, నియర్లీ 300 మీటర్స్.
నియర్లీ 300 మీటర్స్ పొడవున చేపలు అనేవి చచ్చిపోయి కుప్పలు కుప్పలుగా పడి ఉన్నాయండి. వీటికి వాటర్ అనేవి సఫిషియెంట్గా లేక చేపలు అనేవి చాలా వరకు, చాలా అంటే చాలా, ఎక్కడ చూసినా కుప్పలు కుప్పలుగా ఉన్నాయండి. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ చూసినా కూడా కుప్పలు కుప్పలుగా చేపలు చచ్చిపడి ఉన్నాయండి. చూడండి ఫ్రెండ్స్, చేపలు చాలా అంటే చాలా వరకు, చాలా అంటే చాలా వరకు చేపలన్నీ చచ్చిపోయాయండి. చాలా బాధాకరమైన విషయం ఇది. తలుచుకుంటేనే నాకు మార్నింగ్ లేచి చూడంగానే బాధ అనిపించేది. నియర్లీ 300 మీటర్స్ అండి. ఇది ఓన్లీ మా పాండ్ వరకే, మా ఫ్రాన్స్ పాండ్స్ వరకే నేను మీకు వీడియో తీసింది. ఇంకా కెనాల్ అనేది చాలా పొడవు ఉందండి. ఈ కెనాల్లో చాలా అంటే చాలా చేపలు, నియర్లీ 2 టన్నులు అంటే 2000 కిలోల వరకు చేపలు చచ్చిపోయి ఉంటాయండి. 2000 కిలోల చేపలు ఆక్సిజన్ అందక చచ్చిపోయాయండి. ఎక్కడ చూసినా కుప్పలు కుప్పలుగా ఉన్నాయి. ఎక్కడ చూసినా కూడా కుప్పలు కుప్పలుగా చచ్చిపడి ఉన్నాయండి. చాలా అంటే చాలా బాధాకరం. Okay friends, bye bye.